Hi friends, welcome to our channel SSLifeFuel. ఈరోజు నేనేం చేసుకోబోతున్నానంటే ఆకుకూర పప్పు అయితే చేసుకోవాలనుకున్నాను. దానికోసమని మా ఇంటి దగ్గర ఉన్న ఈ ఆకుకూరనైతే నేనైతే కోసుకుంటున్నానండి. ఈ ఆకుకూర పేరు ఏంటంటే పొన్నగంటి ఆకు అనేసి అంటారు వీటిని. దీనిని ఎందుకు కోసుకుంటున్నానంటే మనకి ఈ ఆకు వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది ఇందులో. మనకి మెయిన్గా కాల్షియం అంటే గుర్తొచ్చేది ఏంటండి, పాలే కదండి. పాలల్లో ఉన్నంత కాల్షియం కంటే ఈ ఆకుకూర తినడం వల్ల మనకి ఎక్కువ కాల్షియం అనేది వస్తుందంటండి. అందుకే నేను మా డైట్లో వీక్లీ వన్స్ అయితే నేను ఈ ఆకుకూరని తింటామండి. మేము పప్పులో కానీ కర్రీ చేసుకొని కానీ ఇలా అయితే మేమైతే తింటుంటాము. ఈ ఆకులను అయితే కోసేసుకున్నాం కదండి. ఇప్పుడు పప్పుకు ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం అని చెప్పేసి నేను ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని కొన్ని వాటర్ వేసి కడిగేసుకున్నాను. నెక్స్ట్ తర్వాత ఏంటంటే పప్పుకి వాటర్ వేసుకోవాలి కదా, దానికోసమని నేను ఒక కప్పు కందిపప్పుకి నేను 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. దాని తర్వాత పప్పుకి పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు ఆనియన్స్, నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. మనం కారమైన ఎండు కారమైన వేసుకొని చేసుకోవచ్చు, కానీ నేనైతే పచ్చిమిర్చి యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక టమాటాని అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను, దాన్ని వేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుంటాను. నేను పప్పులో ఎప్పుడు చేసినా కానీ జీలకర్ర మెంతులు అనేది ఖచ్చితంగా వేసుకుంటానండి. మనం డైలీ తినాలంటే తినలేము కదండి, ఇలా పప్పులోను వాటిలో వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకు నేను అలా వేసుకుంటాను. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా చింతపండు, నెక్స్ట్ మనం కోసుకొచ్చుకున్న ఆకు ఉంది కదా, అదైతే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని నేను కుక్కర్ని అయితే పెట్టేసుకుంటున్నాను. దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పప్పు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నెక్స్ట్ నేనేంటంటే దీని కాంబినేషన్లో ఉట్టి పప్పు అయితే బాగుండదు కదా, సో అందుకోసమని నేను kakarakaya fry అయితే చేసుకోవాలనుకున్నాను. అది కూడా ఏంటంటే ఓల్డ్ స్టైల్లో చేయాలనుకున్నాను. ఈ రెసిపీని నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి అయితే నేర్చుకొని ఇలా అయితే చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్లో కూడా ఒకరైతే అడిగారు కదా, కాకరకాయ కర్రీని ఎలా చేస్తారు మీరు మాకు చూపించండి అని. ఇప్పుడైతే అది చూపించేస్తున్నాను. ముందుగా కాకరకాయలను అయితే కడిగి పెట్టుకొని ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇలా చేసుకుంటేనే ఈ కర్రీకి పర్ఫెక్ట్స్ అనేది వస్తుంది. సో చూడండి, మన పప్పు అయితే కుక్ అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. అంతలోపు నేను కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అనేటివి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకొని నేను ఈ రెసిపీని పెన్నంపై అయితే చేయాలనుకుంటున్నాను. మా అమ్మమ్మ అయితే ఎప్పుడు ఇలాగే చేస్తుంది. సో అందుకోసమని నేను అక్కడి నుంచి నేర్చుకొని వచ్చి ఇలా అయితే చేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ ముందుగా కాకరకాయలను అయితే కట్ చేసుకున్న వాటిని అన్నిటిని పెన్నం పైననే వేయించుకోవాలండి. వితౌట్ ఆయిల్, ఆయిల్లో వేయించకుండా ఉట్టి పెన్నం పైనే వేయించుకుంటున్నాను. ఇలా చేసుకుంటే, ఇలా కాకరకాయని ఉట్టివి ఆయిల్ లేకుండా వేయించుకోవడం వలన మనకి కాకరకాయలో ఉన్న చేదు అనేది కొద్దిగా తగ్గుతుంది. ప్లస్ మనకి టేస్ట్ అనేది కూడా డిఫరెంట్గా వస్తుందండి. మనం ఎప్పుడూ ఎక్కువ కడాయిలో ఆయిల్ పెట్టి కాకరకాయలను అయితే వేయించుకుంటాం కదా, అలా కాకుండా ఇలా తవా పైన ఇలా వేయించుకోవడం వల్ల ఫస్ట్ కొద్దిగా చేదు అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ మనము ఆయిల్ వేసి వేయించుకుంటే అది ఇంకొక టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ టేస్ట్ కోసం అని చెప్పేసి ఇలా తవా పైన వేయించుకుంటున్నాను నేను. మెయిన్గా కాకరకాయను అనేది డైట్లో ఎక్కువగా ఫాలో అవుతుంటారు కదా, డైట్ చేసే వాళ్ళు కాకరకాయ జ్యూస్ కానీ పచ్చి కాకరకాయ ముక్కలు తినడం కానీ అలా చేస్తుంటారు. ముఖ్యంగా ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అయితే మెయిన్లీ కాకరకాయని చాలా అంటే చాలా ఎక్కువగా పెడుతుంటారండి. వాళ్ళకి డైలీ కానీ ట్వైస్ అని కానీ అట్లా పెడుతూ ఉంటారు. సో అలా తినలేకుండా ఉన్న వాళ్ళు, కాకరకాయ జ్యూస్ తాగలేని వాళ్ళు ఉంటారు కదా, సో అలా ఉన్న వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేస్తే వాళ్ళ డైట్ బెనిఫిట్గా ఉంటుంది. ప్లస్ మనం ఎక్కువగా ఏమి మసాలాలు అవి యూజ్ చేయకుండా ఉంటాం కాబట్టి వాళ్ళకు కూడా హెల్త్కి చాలా బెనిఫిట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను హాఫ్ హాఫ్గా నేను కట్ చేసుకున్న ముక్కల్ని హాఫ్ హాఫ్ తీసుకొని ఇలా అయితే వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ కట్ చేసుకున్న ముక్కలు కూడా ఉంటాయి కదా, ఆ ముక్కలు కూడా నేనైతే తీసుకొని రెండు కలిపి వేయించుకుంటున్నానండి. ఇప్పుడు ఏంటంటే ఒక 1 to 2 minutes అలా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటే మనకి కొద్దిగా ఆయిల్ అనేది తక్కువగాను తీసుకుంటుంది, ప్లస్ మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా తిప్పుకుంటూ కాకరకాయ బాగా కుక్ అయ్యేంత వరకు కలుపుకుంటూ తవా పైనే బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కర్రీలోకి నేనైతే మసాలాని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసము ముందుగా 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే తీసుకుంటున్నాను. తర్వాత 1.5 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ తక్కువనే యూజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఫైనల్గా ఏంటంటే ఒక 20 to 25 వెల్లుల్లిలు అయితే వేసుకుంటున్నాను.
దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లినేనండి. ఇలా చేసుకున్న వాటికి వెల్లుల్లి వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ప్రెగ్నెన్స్ ఉమెన్స్ కూడా ఎక్కువగా పెడుతుంటారు కదా, ఓన్లీ వెల్లుల్లి కారమే పెట్టుకుంటుంటారు.
Notification.
నెక్స్ట్ ఉట్టి కాకరకాయ కానీ బెండకాయ కానీ వాటిల్లో కూడా ఇలానే వేస్తుంటారు కదా, సో అందుకని ఇలా వేసుకుంటున్నాను. వెల్లుల్లిని కూడా ఊరికే కచ్చపచ్చగా దంచి తవా పైన వేయించి వేసుకోవచ్చండి. కానీ అలా వేసుకుంటే ఇంట్లో ఎవరన్నా పిల్లలు ఉంటే అవి వెల్లుల్లిని అనేవి తీసి పక్కన పెట్టేస్తారు కదా, సో అందుకోసం అని చెప్పి నేనైతే ఇలా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేస్తే పిల్లలు తీసి పెట్టడానికి ఉండదు, మనము పిల్లలకి అన్నీ అందించినట్లు ఉంటుంది కదా. సో అంతలోపు ఇక్కడైతే కాకరకాయలు కుక్ అయిపోయాయండి. ఒకసారి అలా కలిపేసుకొని మనం రెడీ చేసుకున్న మసాలానైతే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న మసాలాని మనం కాకరకాయ ముక్కలకన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి మసాలా అనేది ముక్కలకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూడండి, ఇలా చూపించిన విధంగా ఇలా అయితే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల మనకి చాలా అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటు కలుపుకొని ఒక పక్కన పెట్టేస్తే మనకి మసాలా మసాలా సపరేట్ ఉంటుంది, కాకరకాయ ముక్కలు సపరేట్ ఉంటాయి కదా. సో అలా కాకుండా బాగా కలుపుకుంటే టెక్స్చర్ అనేది చూడండి ఇలా వస్తుంది. అలా కూడా అలానే కాకుండా స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫైనల్గా మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని ఒకసారి అలా కలిపేసేసి పక్కన పెట్టేసుకోవడమే. మా అమ్మమ్మ స్టైల్లో తవా kakarakaya recipe అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది కదండి. ఒకసారి గ్యాస్ అలా తీసేసి పప్పు కుక్కర్ మూతనైతే తీసి పక్కన పెట్టి ఒకసారి స్పూన్తో కలిపి చూసుకుంటున్నానండి, కందిపప్పు ఉడికిందా లేదా అని చెప్పేసి. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. నెక్స్ట్ ఇలా పప్పు గుత్తి తీసుకొని ఒకసారి అలా మెదిపేసి సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి పప్పును బాగా మెదిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. పప్పు కోసం అయితే మనం పోపు అయితే పెట్టుకోవాలి కదా, పోపు కోసం అని చెప్పేసి ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి నెక్స్ట్ నేను ఈ పప్పుకు వెల్లుల్లిని అయితే వేసుకుంటున్నానండి. వెల్లుల్లి వేసుకుంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు ఎండుమిర్చి అయితే వేసుకొని ఇలా పోపు పెట్టేసుకుంటున్నాను. ఫైనల్గా ఏంటంటే కొద్దిగా ఇంగువ అయితే వేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకుంటే పప్పుకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, అందుకోసమని. ఫైనల్గా మన పోపు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో పప్పు వేసేసి ఒకసారి అలా కలిపేసేసుకుని పెట్టేసుకోవడమే. మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం, ponnaganti ఆకు pappu, తవా కాకరకాయ రెడీ అండి. ఇప్పుడు టేస్ట్ చేసేయడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.